పత్రిజీకి ప్రతిరూపం పిఎంసి. పిఎంసి ప్రేక్షక దేవులందరికీ నమస్కారం. బిఎంఎస్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇవాళ మనం పిరమిడ్ కట్టడాల గురించి తెలుసుకుందాం, కన్స్ట్రక్షన్ ఆఫ్ పిరమిడ్స్. మరి పత్రిజీ పిఎస్ఎస్ఎం మూమెంట్ పేరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ అని పెట్టడం జరిగింది. అంటే పిరమిడ్ అన్నది ఈ మూమెంట్కి ముందు చేర్చడం జరిగింది. మరి ఈ పిరమిడ్ ఒక ప్రాముఖ్యత ఏంటి, పిరమిడ్ ఎందుకు కట్టాలి, పిరమిడ్ కట్టడం ద్వారా వచ్చే లాభాలేంటి, ఇవన్నీ అంశాలు మనం స్పిరిచువల్ సైంటిస్ట్ ఆనంద్ బుద్ధ గారితో అడిగి తెలుసుకుందాం. నమస్తే sir, welcome to the show.
నమస్తే, Thank you sir.
Sir, మన సొసైటీ పేరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్. మరి పత్రిజీ గారు ఈ పిరమిడ్ అన్న పదం ఈ సొసైటీ ముందు, అంటే ఈ సొసైటీ పేరు ముందు ఎందుకు వాడారు? అలాగే ఈ పిరమిడ్ కట్టడం ద్వారా ఈ భూమికి ఏ రకంగా సహాయపడుతుంది?
దీని మొట్టమొదట పేరు spiritual society. Spiritual society.
Society.
ఈ స్పిరిచువల్ సొసైటీ పేరుకి ముందు పిరమిడ్ అనేది వచ్చింది.
ఎస్.
పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అయిపోయింది.
ఎస్.
కొన్ని రోజుల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత మూమెంట్ యాడ్ అయిపోయింది. అంటే ఒక మూమెంట్ ఇంకా
ఎస్.
పిఎస్ఎస్ఎం అయిపోయింది. అంటే పి అంటే పిరమిడ్, ఎస్ అంటే స్పిరిచువల్, ఎస్ అంటే సొసైటీస్, ఎం అంటే మూమెంట్.
ఎస్.
కానీ ఈ స్పిరిచువల్ సొసైటీకి ముందు పిరమిడ్ అన్నది పత్రి సార్ యాడ్ చేశారు. ఫస్ట్లో లేదు, తర్వాత యాడ్ చేశారు.
ఓకే.
ఎందుకంటే ఈ పిరమిడ్ యొక్క ఎక్స్పెరిమెంట్స్ని ఫస్ట్ పత్రి సార్ చదివారు పుస్తకాలలో. చదివినప్పుడు పత్రి సార్కి సైంటిఫిక్ టెంపర్ ఎక్కువ.
ఎస్.
ఏదైనా ఆయన ఎక్స్పీరియన్స్ చేయాలి, తర్వాత దాన్ని ఎక్స్ప్రెస్ చేస్తాడు దాని యొక్క ఇంపార్టెన్స్ని.
ఎస్.
సారు ఎన్నో పుస్తకాలలో పిరమిడ్ యొక్క ఇంపార్టెన్స్ని తెలుసుకొని దాన్ని ఆయన తన స్వహస్తాలతో ఒక పిరమిడ్ను తయారు చేయించేసుకొని ఆ కొలతలతోటి ఒక కార్పెంటర్ని పిలిపించుకొని దాని కింద కూరగాయలు పెట్టడం, ఆయన షేవ్ చేసుకున్నటువంటి బ్లేడ్స్ని పెట్టడం, సో అనేక రూపాలలో ఆ పిరమిడ్ని ఎక్స్పెరిమెంట్ చేశాడు.
ఎస్.
పిరమిడ్లో 3 రెట్ల శక్తి అధికంగా వస్తుంది అన్నది తన పర్సనల్ ఎక్స్పీరియన్స్. అది ఆయన మామూలుగా బ్లేడ్ షేవ్ చేసుకున్నప్పుడు ఎన్నిసార్లు అయితే వస్తుందో దానికి మించి 3-4 టైమ్స్ మించి రావడం, ఒక పిరమిడ్ కింద పెట్టిన టమోటా నెలల తరబడి అది బాగుండడం, బయట ఉన్న టమోటా కుళ్ళిపోవడం,
ఎస్.
లోపల ఉన్నటువంటి కూరగాయలు ఇంకా బాగా ఫ్రెష్నెస్తో ఉండడం, బయట పెట్టిన కూరగాయలు పాడైపోవడం, ఇవన్నింటినీ ఆయన ప్రత్యక్షంగా చూసినప్పుడు అసలు పిరమిడ్ అనేటువంటిది ఎంత ఇంపార్టెంట్ ఆయనకు అర్థమైపోయింది.
దీన్ని ఈ యొక్క మానవాళి కోసం ఒకటి నిర్మిస్తే బాగుంటుందన్న ఆలోచన వచ్చినప్పుడు దాన్ని ఫస్ట్ పిరమిడ్ని కర్నూలులో కట్టారు. అందుకే ఈ భూమి మీద వచ్చిన పిరమిడ్లన్నిటికీ ఆ కర్నూలు పిరమిడ్ మదర్ పిరమిడ్.
ఎస్.
అది మదర్. ఆ Kurnool pyramid Buddha pyramid.
Yes.
ఆ పిరమిడ్లో నేను ఎంత ధ్యానం చేశానో, ఆ కింగ్స్ ఛాంబర్ చాలా అద్భుతంగా ఉంటుంది. అది
ఎస్.
చాలా అద్భుతమైనటువంటి పిరమిడ్ అది. So BV Reddy sir, Patri sir వారిద్దరి కలయికలో వచ్చినటువంటి మొట్టమొదటి పిరమిడ్ అది. దాని తర్వాత కొన్ని వందల వేల పిరమిడ్లు వచ్చినాయి, అది వేరే విషయం. కానీ ఫస్ట్ పిరమిడ్ కర్నూలులో వచ్చింది.
ఎస్.
దాని యొక్క రుచి ఎక్కడెక్కడి నుంచో వచ్చి దాని రుచి చూసే వాళ్ళందరూ వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఊర్లలో అవి కట్టుకోవడం మొదలుపెట్టారు. చూడు ఎంత అద్భుతంగా ఉందో ఆలోచన సారది.
ఎస్.
మొదట వచ్చింది కర్నూలులో, తర్వాత అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో, ప్రతి ఇంటి మీద కూడా పిరమిడ్ వచ్చేసింది ఇప్పుడు.
ఎస్.
ఓకే, తర్వాత మన రాష్ట్రం నుంచి పక్క రాష్ట్రాలకు పాకింది ఇది. మన దేశం నుంచి పక్క దేశాలకు పాకింది. ఈరోజు అమెరికాలో పిరమిడ్ కట్టుకున్నారు. మన కడ్తాల పిరమిడ్ ఎంతైతే ఉందో అంత పిరమిడ్ వస్తుంది ఇప్పుడు అమెరికాలో.
అబ్బో!
కెనడాలో కట్టుకున్నారు, ఆస్ట్రేలియాలో కట్టుకున్నారు, దుబాయ్లో కట్టుకున్నారు, సింగపూర్లో కట్టుకున్నారు, మలేషియాలో కట్టుకున్నారు. మలేషియాలో మొన్ననే రీసెంట్గా వెళ్ళొచ్చా, వాళ్ళు కట్టుకున్న పిరమిడ్లో ధ్యానం చేసి వచ్చా.
వావ్!
సో అంటే ఒక చోట ప్రస్థానం మొదలైంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పిరమిడ్ యొక్క ప్రభంజనం మారు మోగుతుంది.
అంచేది ఈ సొసైటీ పేరు మూవ్‌మెంట్ అని లాస్ట్‌లో తగ్గించడం జరిగిందేమో అనిపిస్తుంది.
ఎందుకంటే మూమెంట్ అనే దాంట్లో అన్ని భాగం, అన్ని పోతుంటాయి.
ఎస్.
పిరమిడ్ అన్నది ఒక అద్భుతం. అది మనుషులు కట్టిన పిరమిడ్ కాదు, ఈజిప్ట్లో ఉన్నది.
ఎస్.
ఓకే, ఆ పిరమిడ్లు కట్టింది ఒక అద్భుతమైనటువంటి మాస్టర్లు. కానీ చాలామందికి ఆ విషయం తెలీదు. ఆ పిరమిడ్లో ఎంత శక్తివంతమైనటువంటి శక్తి ఉంటుందో చెప్పనలవి కాదు. ఎందుకంటే పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసిన వాడిని. 2011లో నేను ఈజిప్ట్ వెళ్ళా పత్రిసార్తో.
ఎస్.
2 గంటలు అఖండ ధ్యానం చేసాం అక్కడ. ఆ పిరమిడ్లో ఎన్ని అద్భుతమైన అనుభవాలు ఉన్నాయో నాకు.
ఎస్.
ఎంతోమంది మాస్టర్లు కనిపించారు అక్కడ. ఎంతోమంది మాస్టర్లను మిమ్మల్ని ఎట్లా చూసినా అట్లా చూశాను అక్కడ.
వావ్!
ఆ యొక్క ఎనర్జీ నుంచి నేను బయటికి రావడానికి 2 రోజులు పట్టింది నాకు. అంత అద్భుతం ఆ పిరమిడ్లో ధ్యానం, పత్రిసార్తో, పత్రిసార్ ఫ్లూట్తో ఒక అద్భుతమైనటువంటి ట్రెమెండస్ ఎక్స్పీరియన్స్ అది.
వావ్! వావ్!
అండ్ ఎన్ని సంవత్సరాలైంది ఆ పిరమిడ్ కట్టి, ఇప్పటికీ అది అట్లా నిల్చుంది.
ప్రతి ఒక్కళ్ళకు ఈ భూమండలం మీద మమ్మీల కోసమే సృష్టించబడ్డాయి ఈ పిరమిడ్లు అన్నది ఒక నెగటివ్ ఫిలాసఫీ వెళ్ళిపోయింది.
ఎస్.
ఎందుకంటే చనిపోయిన తర్వాత మమ్మీఫికేషన్ చేసేసి ఆ పిరమిడ్లలో పెట్టేవాళ్ళు. ఓకే, వాళ్ళ యొక్క నమ్మకం ఏమి, మళ్ళీ వీళ్ళు జన్మ తీసుకుంటారు అని చెప్పేసి. ఓకే, అంటే మమ్మీల కోసమే ఈ పిరమిడ్లు. అలాంటి పిరమిడ్లు ఉన్నాయి, కానీ మెయిన్ పిరమిడ్లు అవేవి లేవు.
ఓకే.
మెయిన్ ఏదైతే పెద్ద పిరమిడ్ ఉందో ఆ పిరమిడ్లో లేదు.
ఓకే.
కానీ ఇక్కడ ఏమైపోయింది, పిరమిడ్ అంటేనే మమ్మీ అయిపోయింది. మమ్మీఫికేషన్ చేస్తారు కాబట్టి వాటిని మమ్మీలని పిలిచేవారు. చేసి ఆ బాడీలను పెట్టేసేవాళ్ళు, వాళ్ళు వాడిన వస్తువులు కానీ బంగారు కానీ. అందుకే ఇప్పుడు ఆ మమ్మీలను బయటికి తీసేటప్పుడు ఎంతో బంగారు దొరుకుతుంది, వజ్రాలు బంగారు అన్నీ దొరుకుతుంటాయి. ఇప్పుడు ఒక పెద్ద మ్యూజియం ఉంది ఈజిప్ట్లో, కొన్ని వందల మమ్మీలను పెట్టింటారు అక్కడ.
ఎస్.
ఇప్పటికీ అవి మనుషుల్లాగానే ఉంటాయి. కొన్ని మమ్మీలు చాలా స్పష్టంగా ఉంటాయి. ఓకే, కానీ పిరమిడ్లు మమ్మీల కోసం కాదు. పిరమిడ్ల ద్వారా అద్భుతమైనటువంటి శక్తి ఈ భూమండలానికి వస్తుంది.
ఎస్.
ఎవరైతే ఆ పిరమిడ్ కింద కూర్చొని ధ్యానం చేస్తారో వాళ్ళు అద్భుతమైనటువంటి శక్తిని తీసుకుంటారు.
ఎస్.
ఉదాహరణకు నేను చిన్నప్పటి నుంచి పిరమిడ్ ఎనర్జీని ఎక్స్పీరియన్స్ చేస్తున్నా. మా ఇంట్లో పిరమిడ్ ఉంటుంది. ఇప్పుడు ఒక పిరమిడ్ ఉంది ఇంట్లో. ఇప్పుడు చిన్నప్పుడు అంతా 4x4 pyramid. అప్పుడు విజయ్ అని చెప్పేసి గుంతకల్లో ఉండే మాస్టర్, ఇప్పుడు హైదరాబాద్లోనే ఉన్నారు.
ఎస్.
వాళ్ళు 4x4 పిరమిడ్లు తయారు చేసేవాళ్ళు, నందవరం ప్రసాదు వీళ్ళంతా. సో ఆ 4x4 pyramid కింద కూర్చొని ధ్యానం చేసేదానికి, బయట కూర్చొని ధ్యానం చేసేదానికి చాలా తేడా ఉండేది, చాలా తేడా ఉండేది.
ఎస్.
ఆ 4x4 కింద కూర్చుంటే ఊగిపోయేది అట్లా శరీరం. అంటే ఆ ఎనర్జీ ఫ్లో తెలిసేది క్లియర్గా. ఇప్పుడు కరెంటు పట్టుకుంటే షాక్ కొడుతుందా లేదా, నీకు తెలుస్తుందా లేదా షాక్ కొడితే?
అవును, కొడుతుంది, తెలుస్తుంది.
4x4 pyramid కింద కూర్చుంటే అట్లా తెలుస్తుంది.
వావ్.
అంత ఎనర్జీని నేను ఫీల్ అయ్యేవాడిని. అట్లానే ఇంటి పైన కట్టుకుంటారు కొన్ని పిరమిడ్లు.
ఎస్.
ఆ పిరమిడ్లు కానీ, మామూలుగా భూమి మీద కట్టే పిరమిడ్లు కానీ, అవి ఇంకా చాలా శక్తివంతమైనవి. దానివల్ల ఆరోగ్యం పొందినటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు.
ఎస్.
అందుకే ఇన్ని లక్షల మంది అనుభవాలను మనం టెలికాస్ట్ చేస్తున్నాం.
ఎస్. చాలామంది అయితే క్యాన్సర్ ఒక ఫైనల్ స్టేజ్లో ఉన్న వాళ్ళు కూడా ఈ పిరమిడ్ శక్తి యూస్ చేసిన తర్వాత క్యూర్ అయిన సంగతి కూడా చెప్తూ ఉంటారు.
క్యాన్సర్ ఫైనల్ స్టేజ్ సంగతి పక్కన పెట్టండి, చస్తారు వీళ్ళు అని డిసైడ్ చేసిన వాళ్ళు కూడా పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేసి బతికిన వాళ్ళు ఉన్నారు.
వావ్.
దాని శక్తి అలాంటిది. ఓకే, కాకపోతే ఒక చిన్న ఇన్ఫర్మేషన్, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఏమైంది, పిరమిడ్ అనేటువంటి దానికి కొన్ని కోట్ల మందిని దూరం చేసేసింది. అందుకే ఇన్ఫర్మేషన్ ఎప్పుడు కూడా అది ట్రూతా కాదా అని ఎప్పుడు చెక్ చేసుకోవాలి మనం.
ఎస్.
మనం వినే ఇన్ఫర్మేషను ట్రూతా కాదా అని చెక్ చేసుకోకపోతే ఇప్పుడు ఆ టెక్నాలజీని ఉపయోగించుకోలేని వాళ్ళు ఎంత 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 కోల్పోతున్నట్లు.
అవును.
ఇప్పుడు నువ్వు మామూలుగా పడుకోవడానికి పైన ఒక 4x4 pyramid కట్టుకొని పడుకో కింద, దాని ఎనర్జీ మామూలుగా ఉండదు.
చాలా అద్భుతంగా ఉంటుంది.
పతాక స్థాయిలో ఉంటుంది అది.
హ్మ్.
అది ఎవడికి తెలుస్తుంది? అనుభవించినోడికి తెలుస్తుంది.
అవును.
అనుభవం లేనివాడికి ఏం తెలుస్తుంది?
ఏం తెలీదు.
ఓకే, పిరమిడ్ అంటే మమ్మీ అంటాడు.
హ్మ్. హ్మ్.
ఓకే, పిరమిడ్ అనేటువంటి ఈ యొక్క స్ట్రక్చర్ వల్ల ఈ భూమండలానికి ఎంత మేలు జరిగిందో చెప్పనలవి కాదు.
హ్మ్.
పిరమిడ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ దాని వాస్తు సరిచేయబడుతుంది.
హ్మ్.
చుట్టూ 12 కిలోమీటర్లు దాని యొక్క శక్తిని ఆక్యుపై చేసేసుకుంటుంది చిన్న చిన్న పిరమిడ్.
యెస్.
అదే పెద్ద పిరమిడ్ అనుకో, 100 కిలోమీటర్లు తన శక్తిని వ్యాప్తింపజేస్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకే పిరమిడ్లు ఎక్కడైతే ఉంటాయో అక్కడ ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు ఎక్కువగా జరగవు, చాలా తక్కువగా జరుగుతాయి.
హ్మ్. యెస్. హ్మ్.
ఎందుకంటే ఆ శక్తి బ్యాలెన్స్ చేస్తుంది అన్నిటిని.
హ్మ్.
ఓకే, అండ్ ఒక అతీంద్రియమైనటువంటి జ్ఞానం మనుషులు పొందడానికి పిరమిడ్ అనేది ఒక కారణం అవుతుంది.
హ్మ్.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఓకే.
ఎందుకంటే అనేక అనేక ప్లానెట్స్ నుంచి ఆ శక్తిని తీసేసుకుంటూ ఉంటుంది అది, ఒక డిఫరెంట్ ప్లానెట్స్ నుంచి.
హుహు. ఓకే. హ్మ్.
ఇప్పుడు పిరమిడ్స్ ఒకటే సైజులో ఒకటే కోణంలో ఉండవు, డిఫరెంట్ డిఫరెంట్ పిరమిడ్స్ ఉంటాయి.
హ్మ్. అంటే వేరే హయ్యర్ వరల్డ్స్‌లో అంటారా? డిఫరెంట్‌గా భూమి మీదే.
భూమి మీద నేను మాట్లాడేది, భూమి మీద గురించి మాట్లాడుతున్నా, హయ్యర్ వరల్డ్స్ గురించి చెప్తే వినేదేవాడు, దాన్ని అర్థం చేసుకునేదేవాడు.
ఓకే. యెస్.
ఇక్కడ ఉన్న పిరమిడ్లు మనం ఒక్కొక్క గ్రహం నుంచి కనెక్ట్ అవుతూ ఉంటుంది ఎనర్జీ.
హ్మ్. హుహు. ఓకే.
ఓకే, ఈ విశ్వంలో ఉండేటువంటి విశ్వమయ ప్రాణశక్తిని తీసుకునే పిరమిడ్లు కొన్ని.
హ్మ్.
ఇప్పుడు ఈజిప్ట్లో పిరమిడ్ ఉంది, ఆ పిరమిడ్ అనేక ప్లానెట్స్కి కనెక్ట్ అయి ఉంది.
యెస్. హుహు.
దాని మెటీరియల్ చదివినప్పుడు అర్థమైంది, ఓహో ఈ పిరమిడ్కు ఇంత చరిత్ర ఉందా అని.
ఓహో! ప్రాముఖ్యత ఉందా అని. హ్మ్.
అప్పటి వరకు నాకు తెలియదు.
హుహు.
అట్లా ఈజిప్ట్లో ఉండేటువంటి పిరమిడ్ మోస్ట్ పవర్ఫుల్ పిరమిడ్.
హ్మ్.
చాలా చోట్ల పిరమిడ్లు ఉన్నాయి, not only Egypt, కానీ అవి ఇంకా బయటికి రాలా.
హ్మ్. హ్మ్.
ఈజిప్ట్ పిరమిడ్ కన్నా పెద్ద పిరమిడ్లు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఆయన శామ్, డాక్టర్ శామ్
హ్మ్.
రీసెర్చ్లో బయటపడ్డాయి కదా పిరమిడ్లు.
యెస్.
సో ఇప్పుడు దాని మీద ఎంతో పెద్ద పెద్ద గ్లోబల్ లెవెల్లో రీసెర్చ్ జరుగుతోంది అండ్ పెద్ద పెద్ద సమావేశాలు జరుగుతున్నాయి దాని యొక్క పిరమిడ్ రీసెర్చ్ మీద.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే దాని బెనిఫిట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి.
యెస్.
అంటే అంత అంతర్జాతీయ స్థాయిలో గ్లోబల్ లెవెల్లో ఉండేటువంటి సైన్స్ను పత్రి సారు మారుమూల పల్లెటూర్లకు కూడా తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్. యెస్.
యాక్చువల్గా పిరమిడ్లను తయారు చేయడంలో జితేన్ భట్ అనేటువంటి వ్యక్తి మాస్టర్ కింగ్.
హ్మ్.
ఆయన పేటెంట్స్ కూడా ఆయనకే ఉన్నాయి పిరమిడ్స్ మీద.
హ్మ్. హుహు. ఓకే.
యాక్చువల్గా ఆయన దీనికి ఆద్యుడు మామూలుగా, కానీ దాని యొక్క కాస్ట్, దాని యొక్క థింగ్స్ ఇవన్నీ ఎవరు అంటే పెద్దవాళ్ళే బేర్ చేయగలరు తప్ప చిన్న స్థాయిలో ఉండే వాళ్ళు చేయలేరు.
హుహు. హుహు.
అది పెద్దగా రాలేదు బయటికి.
ఓకే.
పత్రి సారు మారుమూల పల్లెటూర్లలో ఉండే వాళ్ళకు సైతం తెలిసేలాగా పిరమిడ్ యొక్క ఇంపార్టెన్స్ని చెప్పారు. ఇంపార్టెన్స్ చెప్పి ప్రతి ఒక్కరి చేత పిరమిడ్లు కట్టింపజేశారు. అందుకే ఈరోజు పిఎస్ఎస్ఎంలో కొన్ని వేల పిరమిడ్లు ఉన్నాయి, వందలు కాదు వేల పిరమిడ్లు పిఎస్ఎస్ఎంలో.
ఎస్.
అండ్ ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ కట్టుకున్న వాళ్ళందరూ కూడా మళ్ళీ పిరమిడ్లు ఇతరులు కట్టుకునేటట్లు ఎంకరేజ్ చేస్తుంటారు, వాళ్ళకి ఆ నాలెడ్జ్ని షేర్ చేస్తుంటారు. ఓకే, పిరమిడ్ ఎక్కడైతే ఉంటుందో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ కట్టుకున్న వ్యక్తి బాగుంటాడు, ఆ కుటుంబం బాగుంటుంది, ఆ చుట్టూ ఎనర్జీస్ బాగుంటాయి.
ఎస్.
ఓకే, వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళందరూ కూడా చక్కగా వచ్చి ఇదేంటని తెలుసుకొని దాని గురించి వాళ్ళు ఇంత నాలెడ్జ్ నేర్చుకొని దాంట్లో ధ్యానం చేస్తూ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రకృతికి ఆ రక్షణగా ఉపయోగపడుతుంది, వాళ్ళ యొక్క వాస్తును సరిచేస్తుంది. ఏ వ్యక్తి అయితే ఆ పిరమిడ్లో కూర్చొని ధ్యానం చేస్తుంటాడో చక్కగా వ్యాధి నిరోధక శక్తి 3 రెట్లు అధికంగా పెరుగుతుంది. పిరమిడ్ కింద కూర్చొని ధ్యానం చేస్తే ఎక్కువ ఆలోచనలు వస్తుంటాయి, నాకు ధ్యానం కుదరదని చెప్తుంటారు చాలామంది.
అవును.
ఇమ్మీడియట్గా ధ్యానం కుదురుతుంది పిరమిడ్ కింద కూర్చుంటే. పిరమిడ్ కింద పెట్టినటువంటి వాటర్ని మనం కనుక యూజ్ చేస్తే, తాగడం మొదలు పెడితే లోపల ఎంతో శక్తి వస్తుంది.
ఎస్.
పిరమిడ్ కింద పెట్టినటువంటి కూరగాయలని కనుక మనం వండుకొని తింటే ఎంతో శక్తి వస్తుంది. ఓకే, ఎనర్జీ ఎన్హాన్స్ అవుతుంది, ఎనర్జీ పెరుగుతుంది.
ఎస్.
ఇన్ని రకాల లాభాలు పిరమిడ్ వల్ల ఉన్నాయి. మరి ఉన్నప్పుడు వాడాలా వద్దా దాన్ని?
వాడాలి ఖచ్చితంగా.
అందుకే దాన్ని ఏం చేశారు పత్రి సారు, దీన్ని ఒక ఉద్యమంలాగా పైకి లేపాడు. అసలు ఈ సొసైటీ పేరే పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ పెట్టేసినాడు.
ఎస్.
ఇది స్పిరిచువల్ సొసైటీ కాదు, పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ అని పెట్టేసినాడు.
ఈ
ఆ పేరుతోనే ప్రతి ఒక్కళ్ళ నోళ్ళల్లో నానుతుంది ఈరోజు.
ఎస్.
పత్రి సార్ అంటే పిరమిడ్ గురువా అంటారు.
అవును, అంతే.
సార్ ధ్యానం చెప్పడానికి పిరమిడ్ వాళ్ళ మీరు ఇదే అంటారు. ఇట్లా పత్రిజీ అంటే ఏమంటారు?
అవును, పిరమిడ్ అని అంటారు.
పిరమిడ్ గురువు కదా అంటారు.
అవును.
సార్ ధ్యానం చెప్పడానికి వచ్చామని ఎవరిని అన్నా కానీ పిరమిడ్ వాళ్ళ మీరు అంటారు.
ఎస్. అవును.
ఎవరు ధ్యానం చెప్పడానికి పోయి అడిగినా కానీ పిరమిడ్ అనేది అంత ఫేమస్ చేశారు పత్రి సార్.
ఎస్.
ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో పిరమిడ్ అంటే దాదాపుగా అందరికీ తెలుసు. ఓకే, సరి అయిన ఇన్ఫర్మేషన్ని పత్రి సార్ ఇచ్చారు.
ఎస్.
సరికాని ఇన్ఫర్మేషన్ ఇన్ని ఇన్ని సంవత్సరాల నుంచి ఉంది, దాన్ని ఉపయోగించుకోకుండా మరుగున పడిపోయింది. కానీ పిరమిడ్ అంటే సరి అయిన ఇన్ఫర్మేషన్ పత్రి సార్ ఇచ్చి అందరి చేత దాన్ని కట్టింపజేసి ఒక మహా ఉద్యమంలాగా తీసుకొచ్చి ఈరోజు ఇన్ని వేల పిరమిడ్లు కట్టడానికి కారణమయ్యారు పత్రి సార్.
ఎస్.
ఈ భూమండలం మీద ఇంకొకరు చేయలేదు అట్లా. ఏ గురువు చేయని పని చేశాడు ఆయన.
ఎస్.
ఇన్ని పిరమిడ్లు కట్టడానికి ఎవరు కారణం కాలేదు, One and only Patri sir.
Yes.
ప్రకృతికి ఈరోజు ఎంత ఉపయోగపడుతుందో ఆ పిరమిడ్లు, ఎన్ని పెద్ద పెద్ద పిరమిడ్లు, Vashishtha Gautam ఏంది, కడతాలేంది, పిరమిడ్ వ్యాలీ ఏంది, అనంతపూర్ ఏంది, నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ఏంటి,
Yes. ఎస్.
విశ్వక్రాంతి ఏంటి, వీర జగదీశ్వర మేడం కట్టింది. లోప్సంగ్రాంప పిరమిడ్ ఏంటి, అగస్త్య పిరమిడ్ ఏంటి అనంతపురంలో, చెన్నైలో అగస్త్య పిరమిడ్ ఏంటి, ఒకటా రెండా, తమిళనాడులో ఏంటి, కర్ణాటకలో ఏంటి, నార్త్ ఇండియాలో ఏంటి, ఎక్కడ పోయినా పిరమిడ్లు ఉన్నాయి ఈరోజు.
వావ్!
ప్రపంచమంతా ఉన్నాయి పిరమిడ్లు.
ఎస్.
తర్వాత ఆ పిరమిడ్ టెక్నాలజీని మన మాస్టర్ అయ్యప్ప ఎంతో అద్భుతంగా తీసుకెళ్తున్నాడు. అయ్యప్ప సార్ కానీ, మన నందవరం ప్రసాద్ కానీ, తర్వాత పిరమిడ్ విజయ్ గారు కానీ, పిరమిడ్ చారి గారు, ఎంతోమంది మన మాస్టర్లు అందరూ పిరమిడ్స్ని ఒక ఉద్యమంలాగా తీసుకెళ్తున్నారు.
ఎస్.
గతంలో సతీష్ అని మన పిరమిడ్ మాస్టర్ ఉండేవాడు.
ఎస్.
ఆయన ఎంత సేవ చేశారో పిరమిడ్ల గురించి చెప్పనలవి కాదు. తన లైఫ్లో మ్యాక్సిమం టైం పిరమిడ్లకే పెట్టాడు విజయ్ అన్న అండ్ సతీష్.
ఎస్.
అండ్ ఇప్పుడు ఎంతోమంది దాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పుడు పిరమిడ్ రమేష్ చాలా చక్కగా చేస్తున్నారు. శ్రీకాళహస్తి బాలు, శ్రీకాళహస్తి శివ, ఓకే, మన బాలకృష్ణ సారు ఎంతమందికి పిరమిడ్లు ఓన్గా చేసుకోవడం నేర్పించాడో చెప్పరాలవి కాదు.
అవును. వర్క్‌షాప్స్ చేయడం.
ఎన్ని వర్క్షాప్స్ చేశాడో ఆయన. ఫస్ట్ పిరమిడ్ బాలకృష్ణ అనేవారు ఆయన్ని, తర్వాత సేతు బాలకృష్ణ అయిపోయినాడు.
అవును. ఎస్.
ఓకే, అంటే పిరమిడ్స్ యొక్క ఇంపార్టెన్స్ని ఒక వ్యక్తి ఇంత ఉద్యమంలాగా ఇంత విస్తారంగా తీసుకొచ్చాడు.
ఎస్.
అసలు ఏ టెలివిజను, ఏ మీడియా పేపరు, ఓకే, వీటికి 1,00,000 రెట్లు ఎక్కువ ప్రాపగండా చేశాడు పత్రి సార్. తన 40 సంవత్సరాల జీవితకాలం అంతా పిరమిడ్ల గురించి మాట్లాడాడు.
ఎస్.
ఎక్కడ పిరమిడ్ ఓపెన్ చేయడానికి పిలిచినా సార్ వెళ్ళిపోయేవాడు. ఎందుకంటే దాని ఇంపార్టెన్స్ అంత ఉంది, అంత అద్భుతం పిరమిడ్ అంటే.
మరి ఈ పిరమిడ్ ఈ భూమాతకి ఏ రకంగా ఉపయోగపడుతుందంటారు? అంటే చాలామంది ఏమంటారంటే గనుక ఈ ఓజోన్ లేయర్ అన్నది డిప్లీషన్ అయిపోతుంది అనేసి అంటారు. అంటే ఈ పిరమిడ్ కట్టడం ద్వారా ఈ ఓజోన్ లేయర్ పొర ఏమైతే ఉందో అది ఇంకా ఎక్కువ తెగిపోకుండా అది సరిగ్గా ఉండడానికి దోహదపడుతుందని చెప్పుకోవచ్చంటారా?
అది సైంటిఫిక్గా ప్రూవ్ అయింది కదా.
ఎస్.
ఓజోన్ లేయర్ అనేది ఒక చోట పిరమిడ్ ఉన్నటువంటి ప్లేస్లో ఆ ఓజోన్ లేయర్ రిపేర్ అవుతోంది.
ఎస్.
ఏంటి దీనికి కారణం? ఇది రిపేర్ అవుతోంది కదా, దీనికి కారణం ఏంటి అని చూస్తే ఆ పిరమిడ్.
ఓహ్!
Then అప్పటి నుంచి పిరమిడ్ మీద ఎక్కువ రీసెర్చ్ జరుగుతుంది. ఇప్పుడు ఈరోజు ఎంతో అద్భుతంగా రీసెర్చ్ జరుగుతోంది.
హుహు. ఓకే.
అండ్ ఎంతోమంది యూజ్ చేస్తున్నారు. బరోడాలో జితేన్ భట్ అనేటువంటి ఒక మాస్టరు పిరమిడ్స్ని దాని మీద మొత్తం సమగ్రమైనటువంటి రీసెర్చ్ చేసి దాని ఉపయోగాలన్నింటిని చెప్తూ ఎన్నో ప్రోడక్ట్స్ రిలీజ్ చేశాడు.
ఎస్. హుహు.
పిరమిడ్ ఐస్ ఉన్నాయి, చెస్ట్ పిరమిడ్ ఉంది, నీ పిరమిడ్ ఉంది, హెడ్ పిరమిడ్ ఉంది, ఓకే, వాటర్ బీమర్ అనేది ఉంది.
హ్మ్. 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 హ్మ్.
అంటే వాటర్ మీద పెట్టుకొని ఆ వాటర్ని పొద్దున్నే తాగడం.
హ్మ్. తాగడం. అవును.
Okay, 1x1 pyramid, 2x2 pyramid, 3x3 pyramid, 4x4 pyramid, Magnetic pyramid, pillow pyramid, pyramid bed, pyramid cot, ఎన్ని వెరైటీస్ వచ్చాయి.
ఓ
చక్రా పిరమిడ్, మెర్కాబా పిరమిడ్, ఎన్ని వెరైటీసు.
ఎస్.
ఏ వెరైటీ కావాలంటే ఆ వెరైటీ నీకు అందుబాటులో ఉంది ఇప్పుడు.
ఎస్.
సో పిరమిడ్స్ అంత అంటే వాటిని ఇప్పుడు నేచర్కి ఏదైతే అవసరమో అది సృష్టించుకుంటుంది ఎవరితో ఒకరి ద్వారా. ఇప్పుడు ఈ నేచర్కి పిరమిడ్స్ అనేవి అవసరం. అందుకే ఆ నేచర్ ఏం చేస్తుంది, ఆ పిరమిడ్లన్నింటినీ సృష్టించుకుంటుంది.
ఎస్.
ఈరోజు కొన్ని కోట్ల పిరమిడ్లు ఉన్నాయి భూమి మీద. ఒకప్పుడు వందలు ఉండేవి, తర్వాత వేలయ్యాయి, తర్వాత లక్షలు అయ్యాయి, ఈరోజు కోట్లు అయిపోయాయి. కోట్లల్లో ఉన్నాయి పిరమిడ్లు. చిన్న చితక పిరమిడ్లన్నీ మొదలు పెడితే.
ఎస్.
సంపత్ అని మన మాస్టర్ ఒక అతను ఉంటాడు, ఇప్పుడు ప్రజెంట్ అమెరికాలో ఉన్నాడు. ఎక్కడ పోయినా అక్కడ పిరమిడ్లు పెట్టేస్తుంటాడు, ఎందుకంటే పిరమిడ్ తన పని తాను చేసుకుంటుందని.
ఓకే. Yes.
ఎప్పుడు పిరమిడ్లు పంచుతూ ఉంటాడు Paima master.
Yes.
Okay, always పిరమిడ్లు పంచుతూ ఉంటాడు. ఎందుకు ఆ పని చేస్తుంటావు అంటే, పిరమిడ్ ఎక్కడికైతే పోతుందో పిరమిడ్ పని పిరమిడ్ పని చేసుకుంటుంది.
ఎస్.
ఓకే, కొన్ని లక్షల పిరమిడ్లు ఆ ఒక్కడే పంచింటాడు. మరి ఇంతమంది పిరమిడ్ మాస్టర్లు కలిసి ఇంక ఎన్ని కోట్ల పిరమిడ్లు పంచింటారు?
ఎస్.
ఒక్క కృష్ణమోహను కొన్ని లక్షల పిరమిడ్లు ఫ్రీగా పంచాడు, ఫ్రీగా విద్యార్థులకి.
Wow.
విద్యార్థులు వాడితే చదువుకునేటప్పుడు మంచి ఏకాగ్రత వచ్చేస్తుంది, మంచి వ్యాధి నిరోధక శక్తి పెంపొందించబడుతుంది, విద్యార్థికి అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది పిరమిడ్.
ఎస్.
Not only students, అన్ని రకాల వాళ్ళకు ఉపయోగపడుతుంది పిరమిడ్.
ఎస్.
సో ఇంతటి శాస్త్రీయతను, ఓకే, ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఉన్నటువంటి ఆ యొక్క టెక్నాలజీని గ్రామ స్థాయికి తీసుకొచ్చి ఆ గ్రామాలలో ఉండేటువంటి మామూలు ప్రజలు కూడా దాన్ని వాడుతూ దాని బెనిఫిట్స్ ఈరోజు గ్రామస్తులు ప్రపంచానికి చెప్తున్నారు.
ఎస్. <laughs>
Because of one and only Patri sir.
Yes.
దానికి కారణం పత్రి సార్. ఈరోజు ఈ టెక్నాలజీని ఈ భూమాత అద్భుతంగా ఉపయోగించుకుంటోంది, అందరికీ అద్భుతంగా ఉపయోగపడేలా ఈ పిరమిడ్ శక్తిని అందరికీ అద్భుతంగా ఉపయోగపడేలా చేయడానికి ఒక వ్యక్తిని మాధ్యమంగా ఎంచుకుంది.
ఎస్.
ఆ వ్యక్తి పత్రి సార్. ఈరోజు ఆ పత్రిసార్ యొక్క ప్రతిబింబాలైన మనమంతా, పత్రిసార్ ఎనర్జీతో ఉన్న మనమంతా ఆ యజ్ఞాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాం.
ఎస్.
అంతటి పవర్ పిరమిడ్ది. అంటే ఇలాంటి ఒక మహా ఉద్యమాన్ని ఈ భూమి మీద కొనసాగించి మనందరి చేత కొనసాగిస్తున్నటువంటి మహాశక్తి Patri sir.
Yes. Yes Anand గారు, మరి ఎంతో అద్భుతంగా ఈ పిరమిడ్ శక్తి గురించి మీరు చెప్పడం జరిగింది. అలాగే పిరమిడ్ కన్స్ట్రక్షన్ చేయడం ద్వారా ఈ భూమికి ఎంతో ఉపయోగపడుతుంది, మరి మానవాళికి ఇది ఒక అద్భుతమైన గిఫ్ట్ మరి పత్రిజీ గారు ఇచ్చారని చాలా ఘంటారవంగా మీరు చెప్పడం జరిగింది. మరి ఇంత జ్ఞానం ఇచ్చినందుకు మీకు ఎంతో కృతజ్ఞతలు.
Thank you sir.
Thank you very much. So ఇదండి ఇవాల్టి BMS episode. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.